నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు హిందూ జనశక్తి ప్రెసిడెంట్ Lalith kumar గారు ఉన్నారు. మాట్లాడదాం. లలిత్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
మరొకసారి మీ సమయాన్ని ఇచ్చినందుకు కృతజ్ఞతలండి. రైట్ సార్, ప్రవచనకారులు ఎంతో మంది ఉన్నారు, మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళ పుణ్యం వల్ల ఒక చాగంటి కోటేశ్వరరావు గారు అనుకోవచ్చు, సామవేదం గారు అనుకోవచ్చు, ఇట్లా వాళ్ళ పుణ్యం వల్ల ఖచ్చితంగా ఎన్నో లక్షల మంది మోటివేట్ అవుతూ ఉన్నారు. ప్రవాసాంధ్రులు మనం చూస్తున్నాం. ఒకప్పుడు శ్రీరామనవమి ఎలా జరుపుకునే వాళ్ళు వాళ్ళు ఇప్పుడు ఎలా జరుపుకుంటున్నారు అమెరికా లాంటి దేశాల్లో అనేది చాలా బ్యూ చాలా ఆనందాన్ని ఇచ్చింది మొన్నటి శ్రీరామనవమి అయితే. ఖచ్చితంగా అక్కడ ఎంత అందరూ కూడా చక్కగా వైదిక పద్ధతిలో జరుపుకోవటం, వస్త్రధారణ దగ్గర నుంచి క్రతువు జరిగిన విధానం వరకు కూడా చాలా అందంగా జరుపుకున్నారు. చాలా ఆనందం అనిపించింది. దీనికి డెఫినెట్ గా మన ప్రవచనకారుల తోడ్పాటు ఎంతో ఉంది. ఆ మీరు మీరు కూడా వినే ఉంటారు ఎంతో మంది. అయితే కొంతమంది కొన్ని కాంట్రవర్షియల్ కమెంట్స్ చేయటం అనుకోవచ్చు, కొంచెం లైన్ దాటి వెళ్ళటము, లేకపోతే మేము గొప్ప అని ప్రూవ్ చేసుకునే విధానంలో మాట్లాడటం, ఇవన్నీ డెఫినెట్ గా ఒక గందరగోళాన్ని క్రియేట్ చేస్తుంది. At the same time definite గా ఏమంటారా వీళ్ళు ఇట్లా మాట్లాడుతున్నారు అన్న ఒక ఒక వాల్యూలెస్ ఒక ఫీలింగ్ ని కూడా ఖచ్చితంగా ప్రజల్లో క్రియేట్ చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఎట్లా చూడొచ్చు? కొంతమంది, నేను నేమ్స్ అయితే ప్రస్తావించాను, మీకు అర్థమవుతుంది, ప్రేక్షకులకు కూడా అర్థమవుతుంది.
అదే అదే అండి.
I don't want అంటే దాని గురించి ప్రస్తావన నాకు అనవసరం అనిపిస్తుంది. దీని గురించి
యాక్చువల్లీ నేను కూడా వింటుంటానండి చాలా మంది గురించి. వీడియోస్ పెట్టంగానే ఈ వ్యక్తి అలాంటోడు, ఆ వ్యక్తి ఇలాంటోడు అని చెప్పేసి ప్రవచనకర్తల గురించి చెప్తూ ఉంటారు. నేనేమంటానంటే అసలు ఈరోజు మనకి ప్రవచనాలు చెప్పేవాళ్ళు తగ్గిపోయారు. ఎండ్ ఆఫ్ the day చెప్తున్న వీళ్ళందరూ ఎవరు అంటే వీళ్ళు మనుషులే. వీళ్ళేమి ఆ, వీళ్ళు అరిషడ్ వర్గాల్ని జయించేసి కూర్చున్న వాళ్ళు ఏం కాదు.
ఉంటాయి కదా ఎమోషన్స్. యా
అరిషడ్ వర్గాలన్నింటినీ కాకపోయినా కనీసం అహంకారం మమకారాలను కూడా జయించలేని వాళ్ళే వీళ్ళందరూ కూడా. ఆ రెండింటిని ఎవ్వరూ దాటలేకపోతున్నారు. కానీ అంత మాత్రం చేత వాళ్ళు చెప్పే ప్రతి మాటని మనం తప్పుగా తీసుకోవాలంటే ఫస్ట్ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఎవరు చెప్తున్నారు అనేది మనం చూడటం వల్ల వస్తుంది. వద్దు, ఏం చెప్తున్నారో చూడండి, దాన్ని తీసుకున్నారనుకోండి ఏ సమస్య లేదు.
యా
కారణం ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా సత్యమేవ జయతే, లోకా సమస్త సుఖినో భవంతు ఇవే చెప్తారు. అవి వాళ్ళు పాటిస్తున్నారా అంటే మేబీ ఇప్పుడు పాటించకపోవచ్చు, ఎప్పటికీ పాటించరు అనుకోవటానికి లేదు. మేబీ గోయింగ్ ఆన్ ప్రాక్టీస్ అవుతుందేమో వాళ్ళకు కూడా. కాబట్టి instead of judging others, start practicing their values.
yeah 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 right
వాళ్ళు చెప్పిందాన్ని దాని ఇష్యూ లేదు కదా. ఈ రోజున లోక కళ్యాణం కోసం శ్రీ శ్రీ- శ్రీరామనవమి సీతారామ కళ్యాణం జరిపించుకుంటూ ఉంటాము. ప్రతి ఒక్కళ్ళు చాలా మంది ప్రశ్నిస్తూ ఉంటారు, సీతారాములకి పెళ్లి అయ్యింది కదా, మళ్ళీ పెళ్లి చేయాలా ప్రతి సంవత్సరం, ఇట్లాంటి లత్కోర ప్రశ్నలు వేస్తూ ఉంటారు.
డెఫినెట్ గా లత్కోర్ ప్రశ్న.
ఇంకొంతమంది అయితే రాముడికి పేరేం పెట్టాలి, రాముడు అనాలా లేకపోతే ఇంకేదన్నా పేరు పెట్టాలా అని కొట్టు తెచ్చేవాళ్ళు కూడా ఉన్నారు.
ఎందుకు ఉంది కదా రాముడు
భద్రాచలంలో కాకపోతే ఇంకో వచ్చాక అంటే రామనారాయణమని అదని ఇదని చాలా గొడవలు అవుతా ఉన్నాయి. నా వరకు నాకు హిందువుగా నేను ఒకటే కోరుకుంటున్నా, రామ కళ్యాణం జరగటం ప్రతి వాడకట్టులో అది ఇంపార్టెంట్. ఎందుకు ఇంపార్టెంట్? అన్ని పెళ్ళిళ్ళు, అందరికీ పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి, పిల్లలు పుడతా ఉన్నారు. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునం అని చెప్పేసి చెప్పుకుంటాం, మా జీవన మా జీవితం యొక్క మంచి కోసం అని చెప్పేసి. కానీ ఒక్క సీతారాముల కళ్యాణంలోనే మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునం అని చెప్పేసి చెప్తారు. అంటే ఆ కళ్యాణం లోకరక్షణకి ఉపయోగపడుతుందని చెప్పేసి ఎలా ఉప ఏటా ఏటా చేస్తూ ఉంటారు.
అందుకే ఏటా ఏటా చేస్తారు.
అది ఏం రక్షణ కలుగుతుంది అంటే సీతారాములు వివాహం చేసుకునే ముందు ఎలా బ్రతికారు, వివాహం చేసుకున్న కాలంలో ఎలా బ్రతికారు, ఈ వాల్యూస్ వాళ్ళ రామాయణ కథ తెలుసుకుని అలా జీవితాలు బ్రతుకుతూ భార్యాభర్తలు అన్యోన్య అన్యోన్యంగా ఉంటారు, దాని ద్వారా సమాజం బాగుంటుంది అని చెప్పేసి అన్నారు. కానీ ఈ రోజున ఎవరైతే పొద్దున్నే పెళ్లి చేసుకుని పొద్దుగూకాక ఫస్ట్ నైట్ చేసుకుని తెల్లారి విడాకులు తీసుకునే బ్యాచ్లు ఉన్నారో బహుశా అలాంటి వాళ్ళకి రామాయణం నచ్చకపోవచ్చు, సీతారాములు చెప్పే వాల్యూస్ నచ్చకపోవచ్చు, అలాంటి వాళ్ళు ఇట్లాంటి వెటకారపు క్వశ్చన్లు వేయొచ్చు. కానీ వీళ్ళందరి జీవితాల్లో వాళ్ళు కొంతమంది ఉద్దేశపూర్వకంగా విడిపోవచ్చు, కొంతమంది ఒళ్ళు బలిసి విడిపోవచ్చు, కొంతమంది గత్యంతరం లేక విడిపోయి ఉండొచ్చు కొన్ని పరిస్థితుల కారణంగా. అని ఎవరిని మనం జడ్జ్ చేయాల్సిన అవసరం లా. కానీ వీళ్ళలాగా బ్రతకొద్దు అని మన ఎగ్జాంపులరీగా చూపించడం కాకుండా బ్రతికిన వాళ్ళని ఎగ్జాంపులరీగా చూపిస్తూ వీళ్ళలాగా బ్రతికితే బాగుంటామని చెప్పటమే చేస్తుంది. దానిలో తప్పేముందండి? ఎందుకు దాన్ని కూడా నిందిస్తా ఉన్నారు?
రైట్, డెఫినెట్
ఎప్పుడు వచ్చినా ఒకటే ప్రాబ్లం, ఎవరు చెప్తున్నారో కదా, ఏం చెప్తున్నారో అనేది చూస్తే అసలు ఏ గొడవ లేదు.
అనేది చూస్తాం. రైట్. పర్సనల్గా మీరు ఎవరిపైనా వింటూ ఉంటారా?
నేను అందరివి వింటుంటాను,
ఎవరివి మీకు పర్సనల్గా మీకు బాగా నచ్చుతుంది?
ఒక్కళ్ళు అనలేదండి, లేదు డిప్లొమాటిక్ ఏం కాదండి.
మీరు డిప్లొమాటిక్ గా ఉండకండి లలిత్ గారు, కొంచెం ఒక ఒక స్థా ఒక వాళ్ళు ఎక్కువ ఇష్టం వీళ్ళ ప్రవచనాలు అనేది.
ఎందుకంటే నేను ఎక్కువ ఇష్టం అంటే సామవేదం గారికి బాగా నచ్చుతుందండి.
సామి
గరికపాటి వారిది రియలిస్టిక్గా అంటే ప్రాక్టికల్గా అప్లై చేసుకోవటానికి సరిపోయేలాగా అనిపిస్తుంటుంది. చాగంటి గారిది అంటే గ్రంథం ఎలా చెప్తుంది అనేదాన్ని యథాతథంగా తీసుకొస్తుంటారు ఆయన. మా వద్దిపర్తి పద్మాకర్ గురువు గారు ఉన్నారు, వారిది చాలా బాగా చెప్తారు. వారిది అంటే ఆయన ధారణ శక్తి కానీ, ఆయన చెప్పే విధానం కానీ, ఆయన వర్ణన పర్టికులర్గా అంటే ఏదన్నా ఒక విషయాన్ని చెప్పేటప్పుడు ఆ సంఘటన మాత్రమే చెప్తే ఒకలాగా ఉంటుంది, కానీ ఆ సంఘటన పూర్వాపరాలని దానికి వేరే విషయాల్ని లింకప్ చేస్తే ఆయన వర్ణించే విధానం ఉంటుంది, దానికి ఎవరైనా ఫిదా అయిపోతారు.
డెఫినెట్లీ <laughs> ఖచ్చితంగా.
సో అలా ఉంటుంది.
సో ఒక్కొక్కరిలో ఒక్కొక్క పాయింట్ ఉంది.
బంగారయ్య యా బంగారయ్య శర్మ గారు చాలా మంది
అవును, బంగారయ్య శర్మ గారిలో మంచి ఫైటింగ్ స్పిరిట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది, వాగ్ధాటి నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది.
ఫైటింగ్ స్పిరిట్ ఉంటుంది. అంటే వేదాలు వేదాలు ఉపనిషత్తుల్ని ప్రస్తుత కాలానికి అన్వయిస్తూ చెప్తారు. ఎంత అద్భుతం అది అసలు.
డెఫినెట్లీ డెఫినెట్లీ ఆ వాగ్ధాటి అమోఘం, అందులో ఎటువంటి సందేహం లేదు.
డెఫినెట్గా
ఒక ఫైటర్ ని చూడొచ్చు ఆయనలో, మీలో ఎలా అయితే చూస్తూ ఉన్నామో వారిలో కూడా.
డెఫినెట్గా
కరుణాకర్ గారు
మాకు మేము వీళ్ళందరివి ప్రవచనాలు వింటుంటాం, వాళ్ళందరూ ఆశీర్వచనాలు మాకు ఉంటే and actually more than that వీళ్ళందరూ తపోబలం మాకు ఇస్తూ ఉంటారండి. యాక్చువల్లీ వాళ్ళందరూ ఆశీర్వచనంతో పాటు ఎప్పుడు వెళ్ళినా వీళ్ళందరూ ఒకటే మాట అంటారు, మా తపశ్శక్తిలో కొంత పాళ్ళు మీకు కూడా ఉంటుంది నాన్న అని చెప్పేసి చాలా చెప్తూ ఉంటారు.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్. అంతకు మించిన ఆశీర్వచనం ఇంకేం కావాలి. ఇప్పుడు మరి కరుణాకర్ గారు మీరు కలిసి ఒక జర్నీ కూడా స్టార్ట్ చేశారు.
ఒక ఛానల్ ని కూడా పెట్టి ఉన్నారు కదా, ఒకసారి చెప్పండి ఆ ఛానల్ గురించి.
అవును. ఈరోజు శివశక్తి కరుణాకర్ సుగ్గున గారు అంటే హిందూ జనశక్తి తరఫున నేను కలిసి వ్యాసపీఠం అని చెప్పేసి ఒక ఛానల్ స్టార్ట్ చేయడం జరిగిందండి. ఈ రోజున మీరు చూస్తే భక్తి ఛానల్స్ చాలా ఉన్నాయి. భక్తి ఛానల్స్ ఎందుకంటే భక్తి అనేది ప్రచారం చేయడానికి ఇంకా చాలా వేదికలు రావాలని మేము కోరుకుంటున్నాం. అయితే ఈ రోజున మా అవసరం ఏంటి అంటే ఈ వ్యాసపీఠం ద్వారా భక్తి ఛానల్స్ బారి నుండి భక్తిని కాపాడుకోవాలి.
ఎలా?
ఎందుకంటే ఈ రోజున కొన్ని భక్తి ఛానల్స్ వచ్చినాయి. ఈ భక్తి ఛానల్స్ అన్నీ వచ్చేసి సనాతన ధర్మం గురించి ప్రచారం చేయటం కాకుండా సనాతన ధర్మంలో లేని సొల్లుని ఎక్కువ ప్రచారం చేస్తున్నాయి. ఉదాహరణకి కొన్ని ఛానల్స్ పేర్లు నేను చెప్పలేను ఇక్కడ, ఎందుకంటే కాంపిటేటర్స్ కాబట్టి మీ ఛానల్కి ఇబ్బంది రాకుండా. వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే ఎవరో ఒక ఆవిడని తీసుకొచ్చి కూర్చోబెడతారు. ఆవిడ వచ్చి ఏం చెప్తారంటే నాలుగు ఇలాచీలు మీ పర్సులో పెట్టుకోండి మీకు అదే చెప్తున్నా కదండి, what ever.
ఏమండి మేము కూడా చెప్తానులేండి అది బాబు. సరే ఓకే, నేను దీనికి దీన్ని నేను డెఫినెట్ గా ఆన్సర్ చేస్తానండి ఇన్ పాజిటివ్ వే. ఇప్పుడు ఇట్లాంటి రెమెడీస్ ఖచ్చితంగా నేను నా ఛానల్లో చాలా చేస్తున్నాను. ఎందుకంటే నేను నిజంగా త్రికరణ శుద్ధిగా నేను రాముడిని నమ్ముతాను, రాముడి పాదాల సాక్షిగా చెప్తున్నాను ఇది. నేను నిజం చెప్తున్నానన్న నాకు తెలుసు, నమ్మిన నమ్మినా నమ్మకపోయినా ఎవరైనా. అసలు ఈ భక్తి అనే ఛానల్ని స్టార్ట్ చేసినప్పుడు my motto was definite గా భక్తి అనేది ఏదైతే ఉందో దాన్ని ఇంకాస్త ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఇంకాస్త ఇప్పుడు నే నాకు అప్పుడు చాలా నేను చాలా నేను అసలు ఫస్ట్ స్టెప్ లో కూడా లేను, ఏదో విష్ణు సహస్రనామం దాన్ని ఇంకొంచెం ఎక్కువ నాకు చాలా ఇష్టం విష్ణు సహస్రనామం అంటే, దాన్ని ఇంకొంచెం ఎక్కువ ప్రచారణ దానికి రావాలి, లేకపోతే ప్రచారం రావాలి, లేకపోతే రామాయణం ఇత్యాది గ్రంథాల గురించి ఎంతో కొంత తీసుకొచ్చి నేను ఏదో ప్రశ్నలు అడిగితే చెప్పించాలి అన్న థాట్ ప్రాసెస్తో స్టార్ట్ చేసిన ఈ ఛానల్లో డెఫినెట్ గా జనాలు నన్ను డ్రైవ్ చేశారు. Okay, end of the day views game ఇది. ఇది ఒక కమర్షియల్ ఛానల్ కాకపోయినప్పటికీ వ్యూస్ రాకపోతే ఇంత పెద్ద సంస్థ మీరు చూసారు కదా, వ్యవస్థను నడిపించడం కష్టం.
Definitely definitely వ్యవస్థను నడిపించడం కష్టం, చాలా కష్టం,
నేను ఇదేదో నన్ను నేను డిఫెండ్ చేసుకునే పద్ధతిలో చెప్పట్లేదు, వాస్తవం చెప్తున్నాను.
డిఫెండ్ చేసుకోవటానికి కాదు. I know,
సో డెఫినెట్ గా జనాలు నాకు నేను ఒక నంబర్ని డిస్ప్లే చేయడం, దానికి కాల్స్ రావడం, మేడం మీరు ఏమైనా విష్ణు సహస్రనామం గురించి చెప్తే వంద వ్యూస్ మాత్రమే వచ్చాయి.
అవును.
విష్ణు సహస్రం మొత్తం మొత్తం భగవద్గీత గురించి కూడా చేయించాను, దానికి యాభై వ్యూస్ ఇరవై వ్యూస్ ఇట్లాంటివి వచ్చాయి. ఫోన్లు చేసి మేడం మేము ఇలా ఆర్థిక పరమైన ఇబ్బందుల్లో ఉన్నాము, లేకపోతే మేము భార్యాభర్తల సఖ్యతా లోపాలతో ఉన్నాము, ఇట్లా రకరకాల ప్రశ్న క్వశ్చన్స్ వచ్చినప్పుడు అప్పుడు నా మైండ్ ఓకే వీళ్ళు ఈ సమస్యలతో బాధపడుతున్నారు ఏం చెయ్యాలి అని చెప్పి స్టార్ట్ చేశాను.
ప్రాబ్లం ఏంటంటే అండి, నేను మీకు ఒక విషయం చెప్తాను.
Let me just give me one minute, ఎట్లా చేయాలి అని చెప్పి రకరకాల రెమెడీస్ చేయటం అనేవి చిన్న చిన్న స్మార్ట్ రెమెడీస్తో డెఫినెట్ గా లబ్ధి పొందిన వాళ్ళు ఉన్నారు.
yeah ఉంటారు.
కాల్స్ చేశారు, ఏమంటే మేము లబ్ధిని పొందాం, లేకపోతే మేము ఇలా పూజ చేసుకున్నాం. ఇప్పుడు సే ఫర్ ఎగ్జాంపుల్ మన చైత్ర పౌర్ణమి అయింది, మేము ఇట్లా చంద్రుడికి ఆరాధన చేసుకున్నాం, లేకపోతే లలితా సహస్రనామం చేసుకున్నాం. నేను అన్ని రిలేట్ చేస్తూనే చెప్తాను. ఏనాడు నువ్వు ఈ రెమెడీ చేస్తే నీకు ఇక్కడ ఒక చిల్లు పడిపోయి నీకు ఇక్కడ డబ్బులు పడతాయని ఏనాడు చెప్పలేదు, చెప్పను కూడా.
నేనేమంటానంటే ఆ పాత్లో వెళ్ళండి, మీకు ఆపర్చునిటీస్ పెరుగుతాయి, భగవత్ ఆరాధన చేసుకోండి, ఆపర్చునిటీస్ పెరుగుతాయి, ధైర్యం పెరుగుతుంది అని చెప్పటం తప్ప రెమెడీస్ చేయటంలో నా మోటో ఇదేనండి. ఇప్పుడు చెప్పండి.
Let me be more precise. నేను చెప్తున్నానండి, నేను అన్న స్టేట్మెంట్ ఏంటంటే, నేను జ్యోతిష్యాన్ని, జాతకాల్ని, పరిహారాల్ని దేన్ని తప్పనట్ల. కానీ ఆ పరిహారాల వెనకాల లాజిక్స్ ఉన్నాయి. కానీ ఇప్పుడు వీళ్ళు చెప్తున్న ఈ నాలుగు ఇలాచీల కథ ఏదైతే ఉందో దాని వెనకాల లాజిక్స్ లేవు. ఇంకోటి, అమావాస్య రోజున నల్ల చీర కట్టుకుని నల్ల నల్ల కుక్కకు నాలుగు చపాతీలు పెడితే శత్రు బాధలు పోతాయని చెప్పారు. దాని వెనకాల నో లాజిక్స్.
ఇది ఎప్పుడు మన ఛానల్లో అయితే ఇట్లాంటివి రాలేదు.
నేను మన ఛానల్ కాదు, నాకు తెలిసి ఏ ఛానల్ అనేది I can't name it. And ఇంకోటి, అమావాస్య రోజున బల్లి తోక తీసుకెళ్ళి జిల్లేడు చెట్టుకు కడితే అప్పులు తీరిపోతాయని చెప్తున్నారు. This are all bullshit అండి. ఈరోజు మీరు చెప్తున్నారు, మీరు చెప్పడం కాదు, పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, ఎవరన్నా భార్యాభర్తలకు సంతానం కలగకపోతే ఇరవై ఒక్క వారాల పాటు ప్రతి మంగళవారం కూడా గుడికి వెళ్ళి నాగేంద్ర స్వామికి పాలు పోస్తూ చెట్ల చుట్టూ తిరగండి అని చెప్తారు.
చేయండి.
దాని అర్థం ఏంటి? నాగేంద్ర స్వామికి పాలు పోస్తే నీకు పిల్లలు పుడతారని కాదు. నాగేంద్ర స్వామి దగ్గరికి ఇరవై ఒక్క వారాలు అంటే almost half of the year మీరు తిరుగుతూ ఉంటే ప్రతి వారం గుడికి వెళ్ళి గుళ్ళో పదకొండు ప్రదక్షిణలో లేకపోతే ఇరవై ఒక్క ప్రదక్షిణలో చేస్తూ ఉంటే ఇద్దరు కలిసి చేస్తూ ఉంటారుగా, ఇద్దరు కలిసి ఒక కార్యక్రమం చేస్తూ ఉంటారుగా. దాని ద్వారా ఇద్దరికి ఫిజికల్గా ప్రాబ్లమ్స్ ఉంటే ఆ ప్రదక్షిణలు చేయటం వాటి వల్ల తీరుతుంది.
తీరుతాయి, నమ్మకం కూడా ఉంటుంది.
రెండు, సైకలాజికల్గా వాళ్ళిద్దరు దగ్గర అవుతారు, బాండింగ్ పెరుగుతుంది.
యా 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 సైకలాజికల్ గా మేము ఇది చేసాం కాబట్టి పిల్లలు పుడతారన్నది ఖచ్చితంగా నమ్ముతుంది brain.
ఒకవేళ అది అదొకటి ప్లస్ ఇద్దరు కలిసి గుడికి వెళ్తుంటారు, గుళ్ళో తిరుగుతుంటారు, కాసేపు గుళ్ళో కూర్చుంటారు, వస్తూ ఉంటారు.
Yeah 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 yeah
దాని ద్వారా దాని ద్వారా వాళ్ళిద్దరి మధ్యలో బాండింగ్ పెరుగుతుంది.
right correct.
so ఇట్లాంటి Logics ఉన్నాయండి, నేను వాటిని తప్పట్టట్లా. కొన్ని అబ్సర్డ్ లాజిక్స్ చెప్తున్నారు చూడండి, నల్ల కుక్కలు, నాలుగు చపాతీలు, బల్లి తోకలు, ఇట్లాంటి ఇలాచీలు అని చెప్పేసి, ఇలాంటి వాటిని ఖచ్చితంగా ఖండించాలి. ఎందుకంటే భక్తి ఛానల్ అని చెప్పేసి అన్నారు, రెడ్ టీవీ భక్తి అని చెప్పేసి. నేను చెప్తున్న భక్తి అంటే ఏమిటి అంటే అసతోమ సద్గమయ, తమసోమ జ్యోతిర్గమయ, మృత్యోర్మ అమృతంగమయ, ఇదే భక్తి. అంటే అసత్యం నుంచి సత్యం వైపు నడిపించేది భక్తి, చీకటి నుండి వెలుగు వైపుకు నడిపించేది భక్తి, మరణం నుంచి అమరత్వం వైపు నడిపించేది భక్తి. ఈ రోజున భక్తి అని ఏంటి, భక్తి అంటే ఏంటి అని అన్య మతస్థులను అడగండి, వాళ్ళు ఏమంటారు? నిత్య జీవం కోరుకోవటము, లేకపోతే చనిపోయిన తర్వాత కూడా దేవుడి దగ్గరే మనం కలిసి బ్రతకాలనుకోవటం ఏదైతే ఉందో అదే భక్తి దాన్ని అని చెప్పేసి అంటారు. కాదండి, అమరత్వం అంటే ఏమిటి అంటే మరణం యొక్క భయాన్ని పోగొట్టుకోవటం. అందుకే మనకి గుడికి వెళ్ళినప్పుడు కూడా ఒక మాట చెప్తారు, అనాయాసేన మరణం వినా దైన్యేన జీవితం దేహం తే తవ సాన్నిధ్యం దేహిమే పరమేశ్వరం అని కోరుకోవాలని చెప్పేసి. అరే గుడికి వెళ్ళి శుభ్రంగా ఆస్తులు కావాలి, అంతస్తులు కావాలని కోరుకోవాలి, కానీ అనాయాస మరణం కావాలని కోరుకోవటం ఏంటి?
మరణం అంత ఈజీగా రాదు కాబట్టి.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు శరీరం శిథిలమైపోయి కాళ్ళు చేతులు కూడా కదపలేక మంచంలో కుళ్ళిపోతున్నోడికి తెలుసు చావు ఎంత వరం అనేది.
అవును, కరెక్ట్.
అలాంటి పరిస్థితి తెచ్చుకోకుండా నేను ఆరోగ్యంగా తిరుగుతున్నప్పుడే నా బాధ్యతలు బంధాలన్నీ పూర్తి చేసుకుని నేను ఈ దేహాన్ని విడిచిపెట్టేలాగా నాకు వరాన్ని ఇవ్వు స్వామి అంటున్నారు. ఎందుకంటే మనిషి బ్రతకటం చాలా కష్టం అండి, చావటం కష్టం కాదు. బ్రతకటమే అన్నిటికంటే భారమైంది. ఎందుకంటే పొద్దున్న లేచిన కాడి నుంచి పొద్దు పొద్దుగుక నిద్రపోయేదాకా మధ్యలో జీవితం అంతా ఏంటి టెన్షన్ కదా. రాత్రి పడుకున్న కాడి నుంచి పొద్దున్నే లేచేదాకా టెన్షన్ కదా. పొద్దున్నే లెగుస్తాడో లేదో ఎవడికి గ్యారంటీ లేదు.
ఎవరికి గ్యారంటీ.
బ్రతకటం అంత కష్టం, కానీ చావటం చావటం అనేది తప్పని పని ఎవరికైనా సరే.
ఉమ్.
ఆ తప్పని దాన్ని అనాయాసంగా కో- ఇవ్వు స్వామి అని చెప్పి భగవంతుడిని కోరుకోవాలి.
అనాయాసంగా. ఉమ్, ఉమ్, ఉమ్,
అది వైరాగ్యం అంటారు. ఆ వైరాగ్యాన్ని ఇచ్చేదాన్ని భక్తి అంటారు. కానీ ఈరోజు భక్తి అంటే భౌతికం అయిపోయింది. నాకు అది కావాలి, నాకు ఇది కావాలి అని చెప్పేసి. నీకేం కావాలో భగవంతుడు ఆల్రెడీ డిసైడ్ చేసి పెట్టేశాడు. దాన్నే ఫేట్ అంటున్నాం, దాన్ని విధి అంటున్నాం మనం.
ఉమ్. దీన్ని అర్థం చేసుకోవడం కష్టం లలిత్ గారు.
ఆ విధిని కాంప్లెక్స్.
ఇప్పుడు సాధనలో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా కష్టం. సాధనలో ఉన్న వాళ్ళకైతే అర్థమవుతుంది, బాబు మెటీరియలిస్టిక్ థింగ్స్ మీద పెట్టకు, సాధన చేయి.
నేను
ఇప్పుడు ఐహిక సుఖాల మీదనే, ఇది కలియుగం, ఐహిక సుఖాలు కోరుకుంటున్నారు ప్రతి ఒక్కరూ.
నేను సుఖాలు కోరుకోవటం తప్పని అంటలేదండి.
ఉమ్, ఉమ్,
భగవంతుడిని సుఖాలు కోరుకోవద్దని నేను అంటలేదు.
ఉమ్,
ఎందుకంటే అడగంది అమ్మాయినా పెట్టదు. భగవంతుడు ఎందుకు ఇస్తాడు?
ఉమ్.
భగవంతుడిని అడగటం తప్పు కాదు. అడిగిన ప్రతిదీ ఇస్తాడంటే ఇవ్వకపోవచ్చు. మనకి ఏది ప్రాప్తమో దాన్ని ఇస్తారు ఖచ్చితంగా.
ఇవ్వకపోవచ్చు. ఆ, ఆ.
కానీ ఈ రోజున భక్తి పేరుతో ఏమైపోయిందంటే ఇటువంటి వాటిని ఖండించాలి అని స్టార్ట్ చేస్తున్నదే వ్యాసపీఠం.
రైట్.
దీనిలో ప్రామాణిక గ్రంథాల యొక్క సారాన్ని సమగ్ర సమగ్రంగా అందించాలనేది మా తపన, తాపత్రయం.
రైట్.
దానికి మెయిన్ మేము స్టార్ట్ చేయడానికి కారణం ఏంటంటే నాకు కావచ్చు, కరుణాకర్ గారికి కావచ్చు, గురువుల అండ ఉంది, గురువుల బలం ఉంది. ఆ గురువుల మీద నమ్మకంతో ఈ ఛానల్ మనం అనౌన్స్ చేయడం జరిగింది.
డెఫినెట్లీ అది సక్సెస్ఫుల్ గా ముందుకు వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
Thank you, thank you so much అండి.
ఆ కరుణాకర్ గారిని కూడా అడిగినట్టు చెప్పండి.
తప్పకుండా.
రైట్, మరొకసారి మీ సమయాన్ని ఇచ్చినందుకు చాలా చాలా కృతజ్ఞతలండి. ఆ, ఇలాగే మీరు వెళ్తున్నటువంటి ఈ జర్నీలో ఎన్నో ఆటుపోటులు ఉన్నాయి, ఉన్నప్పటికీ రామరక్ష ఎల్లప్పటికీ మీ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much sir. నమస్తే.
ధన్యవాదాలు. నమస్తే.